ఓం శ్రీ సాయిరామ్. నా పేరు KetePalli Viswanatham.
విజయలక్ష్మి.
మా భార్య పేరు కేతేపల్లి విజయలక్ష్మి. మాకు ఐదుగురు సంతానం, ఇద్దరు మగపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు. పెద్దబాబు మన బీపీఎల్లో జాబ్ చేస్తారు స్వామి వల్ల. చిన్నబాబు ఇక్కడే కిరాణా వ్యాపారం గాంధీ చౌక్లో చేస్తారు. ముగ్గురు అమ్మాయిలు కూడా జాబ్ చే అల్లుళ్ళు జాబ్ చేస్తారు. పెద్దల్లుడు బి సునీత గవర్నమెంట్ టీచరు, రెండో అల్లుడు హెల్త్ డిపార్ట్మెంటు బి కళ్యాణి మా అమ్మాయి పేరు, మూడో అమ్మాయి పేరు బి లక్ష్మి, ఆయన కూడా హెల్త్ డిపార్ట్మెంట్లో జాబ్ చేస్తారు. స్వామి దయవల్ల అంతా కూడా బాగుంది. ప్లస్ మా నేను పంతొమ్మిది డిసెంబర్ ముప్పై ఒకటి డిసెంబర్ ముప్పై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గన్నాపు నా ఆదినారాయణ గారు నన్ను పరిచయం చేశారు స్వామి ఫీల్డ్. అంతకుముందు బాగానే ఉండేది. తర్వాత మధ్యకాలంలో కొద్దిగా ఇబ్బంది పాలయ్యాను. ఇబ్బంది పాలయ్యాక గన్నారపు ఆదినారాయణ గారు స్వామి వాళ్ళ గన్నారపు శ్రీనివాసరావు గారి వాళ్ళ అమ్మాయిది బర్త్డే డిసెంబర్ ముప్పై ఒకటి ముప్పై ఒకటి పన్నెండు తొంభై తొమ్మిదిలో వాళ్ళ అమ్మాయి బర్త్డేకి మా రిలేషన్కి వచ్చాను. నేను బర్త్డేకి వచ్చాను. బర్త్డేకి వస్తే బాబాయ్ చెప్పాడు, ఆయన గారు, బాబాయ్ స్వామి ఫీల్డ్కి వచ్చి నీకు మంచి జరుగుతుంది, స్వామి మా ఆయన చూసుకుంటాడని చెప్పాడు. అంటే ఆయన దయ వల్ల నేను స్వామి ఫీల్డ్కి వచ్చాను. అప్పటి నుంచి కూడా స్వామి దయవల్ల దాని తర్వాతనే మా పెద్దబాబుకి ఇంటర్మీడియట్లో జాబ్ వచ్చింది బీబీఎల్లో. దాని తర్వాత మా మూడో అమ్మాయికి ఇప్పటివరకు పెళ్లి కాలేదు. తర్వాత స్వామి దయ వల్ల హెల్త్ జాబ్ హెల్త్ డిపార్ట్మెంట్ అతనికి సూర్యాపేటలో ఒక అబ్బాయి తనకి పెళ్ళి అయిపోయింది. తర్వాతకి స్వామి దయ వల్ల నేను మొదటి నుంచి కూడా అప్పటి నుంచి కూడా రోజు నగర సంకీర్తనకి సాయంత్రం భజనలకి పోయేవాడిని. దాని తర్వాత ఒక మందిరంలో సర్వీస్ కానీ ఏ సర్వీస్ ఉన్నా కానీ యాక్టివ్గా పనిచేసేవాడిని. దాని తర్వాత మందిరంలో అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీ భోజనం పెట్టారు. సత్య అన్నప్రసాదం పెట్టాక అన్నప్రసాదానికి రోజు సర్వీస్ కూరగాయలు తీసుకురావటం, కూరగాయలు తరగటం, మధ్యాహ్నం సరుకులు వేసిరావటం, స్వామి ఎవరు ఏ పని చేసినా మా స్వామి ఫీల్డ్లో అందరికీ ఎవరి పని కావాలన్నా ఆ పని చేసి పెట్టేవాడిని. ఇది కాదు అని అని నాకు రాదు. స్వామి దయ వల్ల మా వాళ్ళు కానీ మా ఆడవాళ్ళు కానీ నన్ను ఎప్పుడు ఎన్ని నిమిషం ఎప్పుడు పోయినా ఎప్పుడు వచ్చినా ఎందుకు పోతున్నావు ఎక్కడికి పోతున్నావు అని అనకపోయేవాళ్ళు. ఆ వల్లనే నేను కూడా స్వామి ఫీల్డ్లోకి రాగలిగి సేవ చేయగలిగాను.
అమ్మ మీరు చెప్పండి. అమ్మ అమ్మని చెప్పండి, ఎట్లుంది? ఇప్పుడు స్వామి సారు సేవలు చేస్తుండే కదా, సేవలు చేస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? మీరు కూడా తోడు వెళ్ళాలనిపిస్తుందా? మీ అనుభూతి చెప్పండి.
వస్తారనిపిస్తే కానీ చెప్పు
అమ్మ అమ్మని చెప్పమనండి. మీరు మాట్లాడండి.
చెప్పు
మీకు ఎట్లా అనిపించింది సాయి సంస్థలో పనిచేస్తుంటే? భజనలకు వెళ్ళినా కానీ మీరు సార్తో పాటు వచ్చి సేవలో పాల్గొంటారా? మీ అనుభూతి చెప్పండి. మాట్లాడండి.
చెప్పు.
చెప్పండి, పర్లేదు. మీకు ఎట్లా చాలా ఆనందంగా ఉంటుందా భజన వెళ్ళినా సేవ చేసినా?
స్వామి దయ వల్ల వారు వెళ్తుంటే వారికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి వేరే పనులు ఉంటాయి కదా అని నేను రాలేకపోతున్నాను.
ఆ, ఓకే.
ఇంట్లో మళ్ళా నేను అటు ఇటు తిరగలేక బండి కూడా ఎక్కలేను కదా అని ఇబ్బంది అవుతున్నానని రాలేక.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఏదైనా కార్యక్రమం బర్త్డే కానీ ఉంటే రాగలుగుతున్నాను.
ఉమ్.
సాయిరాం.
ఆ, సారు సేవ చేసినా కానీ ఆ పుణ్యం అంతా మీకే వచ్చింది, నో ప్రాబ్లం. స్వామి దయ ఎంత ఉంటుందో సార్కి మీకు అదే దయ సగం షేర్ చేస్తారు.
సాయిరామ్.
ఆ ఆ ఇబ్బంది ఏం లేదు మీకు. ఇంటి దగ్గర ఉన్న సారు సేవ చేసినా మీకు ఖచ్చితంగా మీకు ఫలితం వస్తుంది. మీ పిల్లలందరూ మంచిగా హ్యాపీగా ఉంటారు.
నేను మళ్ళా వారి పక్కన ఉన్నాను అనుకోండి, ఏరే చోటుకి వెళ్ళే పరిస్థితి ఉండదు వారికి.
ఓకే.
మళ్ళా ఎక్కడో తింటే మళ్ళా నేను వారు వచ్చేదాకా కూడా మళ్ళా ఆగిపోవాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్,
వారి పనులు కావు. మళ్ళా నేను పక్కన ఉన్నాను అనుకోండి, వారి పనులు కావు.
ఓకే.
ఇక దానివల్ల ఇక మళ్ళీ ఎందుకులేండి మీరు వెళ్ళండి అని చెప్పేసి.
ఉమ్. సార్ని చూస్తున్నాండి ఒక పాతిక సంవత్సరాలు బట్టి చూస్తాను నేను, ఈ రోజు చూడలేదు. చాలా మంచి గొప్ప సాయి భక్తులు, ఆ, చాలా సంవత్సరాలుగా నాకు పరిచయం సారు, మంచి సేవకులు. ఉమ్. స్వామి గ్రేస్ ఇద్దరికి సమానంగా ఉంటుంది, మీరు వచ్చినా రాకున్నా కానీ ఈక్వల్గా ఉంటుంది. ఉమ్, సాయిరామ్.
సాయిరాం.
ఉమ్, సాయిరామ్ సార్, Sairam.
సాయంత్రం సాయంత్రం ప్రసాదాలు కానీ, మందిరంలో భజన అయిపోగానే బయట కానీ ప్రసాదాలు కానీ, మొత్తం సర్వీస్ అంటే నాకు చాలా ఇష్టం.
సాయిరాం.
సర్వీస్ చేస్తూ ఉంటాను ఎక్కువ పర్సెంట్ సర్వీసే నాకు అయింది. Sairam
Thank you sir. Sairam sir. Sairam.
Sairam Sairam.